അരസ്റ്റ് ചെയ്യാലിപ്പോൾ ഏവൈതെ ലീഗൽ ഓരോ യാണല്ലോ തീർച്ച చిన్నపిల్లల మీద చిల్డ్రన్ రైట్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా యాక్షన్స్ తీసుకోవాలి పిల్లల మీద చేసిన కామెంట్స్ అన్నిటికీ ఆవిడ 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 పాప చేసిన కామెంట్స్ ని సరైన లీగల్ యాక్షన్ తీసుకోమనండి లేదంటే నన్ను చావమనండి ఎలాగే చచ్చిపోతుంది రెండు రోజుల నుంచి వస్తున్న వివాదంలో డిప్రెషన్ గురయ్యారా ఏం జరిగింది నా మీద వచ్చిన ఎలిగేషన్స్ కూడా నేను డిప్రెషన్ గురవలేదు అండి నేను స్ట్రాంగ్ గానే ఎదుర్కొన్నాను కానీ నిన్న నుంచి ఆవిడ నా పిల్లల మీద చేసిన ఎలిగేషన్స్ నేను భరించలేకపోతున్నాను ట్రోల్స్ పిల్లల మీద ఎలిగేషన్స్ నేను భరించలేదు రెండు రోజులు அவன் <laughs> பாருனான் <laughs> వాడి కానీ అరెస్ట్ చేయాలి ఏవైతే లీగల్ గా ఒక యాక్షన్స్ అవన్నీ ఆవిడ తీసుకోవాలి చిన్నపిల్లల మీద చిల్డ్రన్ రైట్స్ ఉన్నాయో అవి కూడా యాక్షన్స్ తీసుకోవాలి ఫస్ట్ పిల్లల మీద చేసిన కామెంట్స్ అన్నిటికీ ఆవిడ మా ఆవిడ ఆవిడ పాప చేసిన కామెంట్స్ కి సరైన లీగల్ యాక్షన్ తీసుకోమనండి లేదంటే నాకు చావమన్నాను ఎలాగే చచ్చిపోయింది మేడం రెండు రోజుల నుంచి వస్తున్న వివాదంలో డిప్రెషన్ గురయ్యారా ఏం జరిగింది నా మీద వచ్చిన ఎలిగేషన్స్ కూడా నేను డిప్రెషన్ గురవలేదు అని నేను స్ట్రాంగ్ అని ఎదుర్కొన్నాను కానీ నేను దాని గురించి నా పిల్లల మీద చేసిన ఎలిగేషన్స్ నేను భరించలేకపోతున్నాను పిల్లల మీద ఎలిగేషన్స్ రెండు రోజుల నుంచి சார் சொன்னே மாட்டமா 84 சென்டிமீட்டர் 4